రైతు సోదరులకు నమస్కారం. మన వరి పంటకి ప్రధాన పోషకాలతో పాటు ఈ సూక్ష్మ పోషకాలు అనేది ఎంతో అవసరం అన్నమాట. ఈ అగ్రోమిన్ మ్యాక్స్లో ఉండేటువంటి సూక్ష్మ పోషకాలు మన పొలానికి అందించినట్లయితే రైతు సోదరులు ఆశించిన దిగుబడి కంటే ఆశించిన దానికంటే అధిక దిగుబడి సాధించవచ్చు. కావున ఇందులో ఎలాంటి పోషకాలు ఉంటాయో ఒకసారి మనము ఈ video లో అయితే క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సూక్ష్మ పోషకాలు మందగించినప్పుడు వరి పొలంలో ఆకులు రంగు మారడము, పసుపు లేదా గోధుమ రంగులో మారడము, మొక్కల పెరుగుదల మరియు ఎదుగుదల లేకపోవడము, ఇలాంటి సమస్యలు ఉంటాయన్నమాట. ఆకులు కూడా పసుపు రంగులో ఎరుపు రంగులో మారిపోయి మనకు పెరుగుదల మందగించడం జరుగుతుంది. కావున ఈ అగ్రోమిన్ మ్యాక్స్ను మనము పిచికారీ చేసినట్లయితే ఖచ్చితంగా మనకు ఆకులు మొత్తము గ్రీనరీగా పచ్చగా మారిపోయి మనకు పంట ఏపుగా పెరిగి పచ్చగా కనిపిస్తుంది. చాలామంది రైతులకి ప్రధాన పోషకాలు మాత్రమే తెలుసు. ఈ ప్రధాన పోషకాలు అంటే డిఏపి, యూరియా మరియు పొటాషియం, ఇవి మాత్రమే రైతులకు తెలుసు. కావున అవసరానికి మించి పొలంలో అందించడము వలన ఖర్చులు పెరిగి అటు ఆశించిన దిగుబడి రాక చాలామంది రైతులు నష్టపోతున్నారు. అందుచేతనే రైతు సోదరులు ప్రధాన పోషకాలతో పాటు ఈ సూక్ష్మ పోషకాలు వరి పొలానికి అందించినట్లయితే మీరు ఆశించిన స్థాయిలో దిగుబడి సాధించుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు సూక్ష్మ పోషకాలు అంటే ఏమిటి, ఈ అగ్రోమిన్ మ్యాక్స్లో ఉండే సూక్ష్మ పోషకాల గురించి తెలుసుకుందాము. ఇందులో ఇనుము, జింకు, బోరాన్, మ్యాంగనీస్ మరియు రాగి, మాల్బిడినం వంటి పోషకాలు ఇందులో పుష్కలంగా ఉంటాయి. ఇందులో ఉండేటువంటి ఇనుము కిరణజన్య సంయోగ క్రియకు మరియు ఎంజైమ్ల పనితీరుకు ఇది ఎంతగానో అవసరపడుతుంది. అలాగే జింకు మొక్కల పెరుగుదలకు మరియు అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుంది. బోరాన్ వచ్చేసి పుప్పడి అభివృద్ధికి మరియు ఫలదీకరణకు ఎంతో అవసరం అన్నమాట. అలాగే మాంగనీస్ అనేది కిరణజన్య సంయోగ క్రియ మరియు క్లోరోఫిల్ ఉత్పత్తికి ఇది ఎంతగానో దోహదపడుతుంది. అలాగే ఇందులో ఉండేటువంటి రాగి ఎంజైమ్ల పనితీరును మరియు వ్యాధి నిరోధక శక్తిని ఇది ఎంతగానో అవసరము. అలాగే ఈ మాల్బిడినం అనేది నత్రజని స్థాపనకు ఎంతగానో అవసరపడుతుందన్నమాట. కావున ఈ సూక్ష్మ పోషకాలు అనేది మన మొక్కలకు ఎంతగానో అవసరము. ఈ సూక్ష్మ పోషకాలు అందించినట్లయితే మనకు అధిక దిగుబడి అనేది మనము రైతు సోదరులు సాధించుకోవచ్చు అన్నమాట. కావున రైతు సోదరులు ఈ video ద్వారా మీరు ఎంతో కొంత సమాచారం అనేది తెలుసుకుందాం అనుకున్నట్లయితే ఈ video కి ఒక లైక్ చేయండి. అలాగే మీకు తెలిసిన రైతులకు ఈ video ను షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎంతో కొంత ఈ video అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే మన పేజీని అయితే మీరు ఫాలో చేయండి. ఓకే, thank you. జై జవాన్, జై కిసాన్.